పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో సముద్రమును గూర్చి అద్భుతంగా రాయబడి ఉంది. నిజమే కదా? దేవుడు భూమిని, ఆకాశాన్ని, సూర్య చంద్ర నక్షత్రాలను, జలరాశులను, సమస్తమును ఈ సృష్టి యావత్తును సృజించినప్పుడు సముద్రాన్ని కూడా సృజించాడు అని ఆదికాండంలో మనం చదువుతాం. ఎంత అద్భుతము అంటే, దేవుడు చెప్పాడంటే ఏది కూడా అది ఎవిడెన్స్ లేకుండా ఉండవు. ఒక ఎవిడెన్స్గా బైబిల్లో మీకు ముందు నేను పెడుతున్నాను. ఈ వచనాన్ని యిర్మీయా రాసిన గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చెప్పబడింది. ఒక్కసారి మీరు జాగ్రత్తగా కనుక మీరు చూడగలిగినట్లయితే దేవుడు ఈ విధంగా రాయించాడు: సముద్రము దాటలేకుండినట్లు దాని తరంగములు ఎంత పొర్లినా అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాన్ని దాటలేకయు ఉండినట్లు నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దులుగా నియమించి నాకు మీరు భయపడరా అని అడుగుతున్నాడు ఆయన. సముద్రమును కనుక నీవు చూసినట్లయితే అది ఎంత ఘోషించినా, ఎంత పొర్లుచున్నా, అది తరంగాలు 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 తిరిగి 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 మరలా అది సుడిగాడిలా వచ్చి వస్తూ ఇసుక దగ్గరకు వచ్చి మరలా తిరిగి మరలా ఎలాగొచ్చిందో అలాగే వెళ్ళిపోతుందంటే, దాన్ని సముద్రంకు వెళ్ళిన వారు ఆ నీటిలో దిగి ఆడుతుంటారే కానీ అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఇది ఉప్పొంగి ఎందుకు ఇది దాటుకొని ఇసుక నుండి ఎందుకు బయటకు రాకుంటుంది అని ఎవ్వరు కూడా ఊహించరు, ఎవ్వరు కూడా దాన్ని పరిశీలన చేయరు, ఎవ్వరు కూడా దాని వైపు చూడరు. కానీ బైబిల్ గ్రంథంలో దేవుడు ఈ విధంగా రాయించాడు, సముద్రము దాటలేకుండినట్లు. చూడండి, సముద్రము దాటలేకుండినట్లు దాని తరంగములు ఎంత పొర్లినను అంటున్నాడు. చూడండి, దాని తరంగాలు ఎంత పొర్లినా అది పొర్లుకుంటూ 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 తిరిగి మరలా వెనక్కి వెళ్ళిపోతుందే కానీ అది ముందుకు కదిలి ఎందుకు రావట్లేదు అని ఒక క్వశ్చన్, ఒక ప్రశ్న మనం వేసుకోవాల్సి ఉంది. కానీ బైబిల్ దేవుడు దానికి జవాబు చేస్తున్నాడు. అవి ప్రబలలేకయే ఎంత ఘోషించినానో దాన్ని దాటలేకయో ఉండినట్లు నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన, ఇసుకను సరిహద్దుగా నియమించిన అని అంటున్నాడు. ఇసుకని సరిహద్దుగా నియమించాడట. దేవుని ఆజ్ఞ అది. దేవుడు సముద్రానికి ఒక మాట చెప్తున్నా చెప్తున్నాడు సముద్రానికి, సముద్రమా, నీవు ఈ ఇసుక దాటి నువ్వు బయటికి రావద్దు, ఈ ఇసుక నువ్వు దాటకూడదని ఒక సరిహద్దు గీశాడు అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. అందుకే దేవుని ఆజ్ఞ లేకుండా అది దాటి రావడానికి ఎప్పుడు సముద్రం ఎప్పుడు కూడా తనంత తాను రాదండి.
ఒకవేళ దేవుడు దాన్ని భూకంపం రప్పించాలి అంటే ఆ ఇసుకను అది దాటుతుంది. ఎప్పుడైతే దేవుడు ఆ ఇసుక సరిహద్దుల నుండి దాటు అని ఎప్పుడు ఆజ్ఞ ఇస్తాడో అదే మనం చూస్తున్నాం. అప్పుడే భూకంపాలు అని మనం చెప్పుకుంటున్నాం. విశాఖపట్నం కనుక మనం వెళ్ళి చూసినట్లయితే ఆ తరంగాలు ఎంత పొర్లుతూ ఇసుక దగ్గరకు వచ్చి తిరిగి మరలా వెనక్కు పొర్లి వెళ్తున్నాయని ఈ గ్రంథంలో చెప్పబడిన రీతిని బట్టి ఆ సరిహద్దు దగ్గరకు వచ్చి మాత్రమే తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నాయి, కానీ దాన్ని దాటలేకుంటున్నాయి. ఎందుకంటే అది దేవుని ఆజ్ఞ. దేవుడు ఈ విధంగా సముద్రానికి సరిహద్దు పెట్టి దాన్ని దాటకున్నట్లుగా నీవు ఇక్కడ నుండి తిరిగి వెనక్కి వెళ్ళిపోమని దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. కాబట్టి సముద్రం కూడా దేవుడు చెప్పినట్లుగా దేవుని వాక్యాన్ని చక్కగా పాటిస్తున్నాయి. సోదరి సహోదరుడా, నీవు కూడా దేవుని సృష్టిలో ఉన్నావు. దేవుని సృష్టిలో సృష్టిలో ఉన్న మనం అందరం కూడా సృష్టిని గనుక నీవు చూసినట్లయితే దేవుని కార్యం నీకు కనబడుతుంది, దేవుని యొక్క సృష్టి నీకు కనబడుతుంది. అవన్నీ దేవుని యొక్క సృష్టి, ఆ క్రియేట్ చేసినటువంటి ఆ గొప్ప సృష్టికర్తని అవి తెలియజేస్తున్నాయి. అది నీవు చూడగలిగితే దేవుడు కూడా నీవు చూడగలుగుతావు. అందుకే అంటున్నాడు, నియమించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వణకరా, ఇది యెహోవా వాక్కు అని చెప్తున్నాడు. చూడండి, దేవుడు ఉన్నాడు గనుకనే సముద్రమును చూసినప్పుడు దాని సరిహద్దును వేసినప్పుడు దేవుడు ఉన్నాడు అని యిర్మీయా రాసిన గ్రంథములో ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఈ వాక్యం తెలియజేస్తుంది.